సమయం మాట్లాడతాను. మేము ఒక 30 సంవత్సరాల భారతదేశ వికలాంగుల ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులము. ముఖ్యంగా ఈ సందర్భంలో నాకు గుర్తొచ్చేది గౌరవ పూజ్యులు యుగంధర్ గారు, ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్, ఆ యుగంధర్ గారు, శంకరన్ గారు, వాళ్ళతో కలిసి పనిచేసిన అనుభవం ఉంది మాకు చిన్నప్పటి నుంచి. అయితే నేను ఈ వికలాంగుల హక్కుల చట్టము నేషనల్ డ్రాఫ్ట్ కమిటీ మెంబర్ని 4 ఇయర్స్ పనిచేశాం. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన హైలైట్ పాయింట్ ఏంటంటే సెక్షన్ 92 వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం, సెక్షన్ 92 ప్రకారం వికలాంగుల విషయంలో ఎవరైనా గేలి చేసినా, హ్యూమిలియేట్ గురి చేసినా, ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ పెట్టినట్టు చేసినా 5 సంవత్సరాల జైలు శిక్ష ఉంది. మేమేమంటున్నామంటే భారతదేశంలో 4500 మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. దాదాపు 4500 మందిలో ఈమె ఒక ఐఏఎస్ ఆఫీసర్. సోషల్ మీడియాలో పర్సనల్ డెవలప్మెంట్ కోసము దాన్ని వికలాంగులు వైకల్యమైన వ్యక్తుల మీద మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్య. ప్రధానమంత్రి దివ్యాంగులు అంటున్నారు. తర్వాత ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ లో కూడా పర్సన్స్ విత్ డిజేబిలిటీస్, వైకల్యమైన వ్యక్తులను గౌరవిస్తున్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈరోజు భారతదేశ వికలాంగులు దాదాపు WHO కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఇంకా ఏదైనా 10% ఆఫ్ పీపుల్ ఉన్నారు. అంటే 10 కోట్ల పైన మన వైకల్యమైన వ్యక్తుల జనాభా ఉంది. అందుకే మేము మా తోటి వికలాంగుల సంఘాలు మేడం బాలలత గారు ఇచ్చారు 24 గంటల టైం, 24 గంటల తర్వాత సైబర్ క్రైమ్, సైబర్ చట్టం ప్రకారం, తర్వాత వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం, తర్వాత UPSC code of conduct, IAS కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ ప్రకారం మేము ఖచ్చితంగా 24 అవర్స్ తర్వాత మేమందరం కూడా ఒక కేసు ఫైల్ చేస్తాం. ఏదో రోడ్డు మీద పోయే మామూలు వ్యక్తులతో మాట్లాడారంటే వదిలేస్తారు. కానీ ఈ దేశంలో ఒక ఐఏఎస్ అంటే భారతదేశ రాజ్యాంగ విలువలు, పార్లమెంటు వ్యవహారాలు, ఆ తర్వాత భారతదేశంలో అన్ని చట్టాలు, ఒక వికలాంగుల హక్కుల చట్టమే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి నియమ నిబంధనలు పాటించే మొదటి వ్యక్తి ఎవరంటే ఐఏఎస్ ఆఫీసర్. అందుకే స్మితా సబర్వాల్ విషయంలో ఈ వేదిక ద్వారా మరి బాలలత గారి సమక్షంలో మేమందరం కూడా వికలాంగుల యాక్టివిస్టుల తరఫున ఆమె ఇచ్చిన గౌరవం 24 గంటల టైం వరకు వెయిట్ చూస్తాము. 24 గంటల తర్వాత రాష్ట్రం అంతా కూడా ఎక్కడ వీలైతే అక్కడ పోలీస్ స్టేషన్ లో కావచ్చు, లేకపోతే వీలైనటువంటి చట్టపరమైనటువంటి లీగల్ సర్వీస్ అథారిటీలో కావచ్చు, మేము ఈ సైబర్ చట్టాల ప్రకారం వికలాంగుల యొక్క మానసిక వేదనకు గురైన సందర్భంలో కేసు వేస్తాం. ఇంకోటి కూడా, ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఈరోజు ఐఏఎస్ రాసే యువకులు కొంతమంది బాధపడుతున్నారన్న విషయాన్ని బాధపడాల్సిన అవసరం లేదు. వికలాంగుల హక్కుల చట్టం కానీ ఈ రిజర్వేషన్ కానీ ఒక దిశ వచ్చింది కాదు. వికలాంగులకు గ్రేట్ జావరాజు 25 సంవత్సరాలు ఆయన అడుగు అడుగుతో పనిచేశాం. గ్రేట్ జావరాజు గారు పోరాడిన ఆ తర్వాత సుప్రీంకోర్టు మద్దతు ఇచ్చింది. మన్మోహన్ సింగ్ టైంలో మన్మోహన్ సింగ్ గారు స్టేట్మెంట్ కూడా ఉంది, ఇది నా సర్వీస్ ఒక గొప్ప కార్యం, రిజర్వేషన్ ప్రకటించడం. ఇలాంటి సందర్భాన్ని ఎవరు కూడా చేయలేరు. అందుకే వికలాంగులకు సంబంధించి ఎవరైనా ఐఏఎస్ రాసిన వాళ్ళు ఇంకా మానసిక శక్తితోని బెటర్ గా మీరు రాయాల్సిన అవసరం ఉంది. మేము అందరం ఉన్నాము. ఈ సందర్భంగా ఒకటే, స్మితా సబర్వాల్ 24 అవర్స్ లో రెస్పాన్స్ ఇవ్వకుంటే we will fight legal. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.